Hi, hello, నమస్తే, welcome back to our channel MYTHRI1324. ఇవాళ వ్లాగ్ ఏంటంటే గొర్రెలకు మందులు పెడుతున్నాం. ఎగ్జాక్ట్గా నాకైతే గుర్తులేదు, కానీ మా మామ అయితే అన్నాడు 8th మంత్లో పెట్టినాము పోయిన ఇయర్, ఇప్పుడు 9 మంత్లో పెడుతున్నాము అని అన్నాడు. నాకైతే గుర్తులేదు. ఏంటి లంగ్స్కి సంబంధించి అంట ఈ మంత్ అయితే. అర్లీగానే వెళ్ళాల్సి వచ్చింది, ఎందుకంటే మా బాబాయ్లు కూడా పెడుతున్నారు, కానీ ఈ మందు కాదు వేరే మందు, వాళ్ళు టానిక్ పెడుతున్నారు. సో మళ్ళీ ఇంక పొద్దుగలగానే గొర్రెలు లేపల్లా, పొద్దుగలగా అంటే 10 ఆ టైంకి, ఇంకా లేట్ అవ్వకుండా కొంచెం అర్లీగానే మందు పెడుతున్నాం అనమాట.
వచ్చే లోపల వాటి తగ్గట్టుగా తడకలు కొట్టేస్తున్నారు. ఇప్పుడు లోపల తోలుతున్నారు అనమాట మా బాబాయిల్లో. ఫస్ట్ యాక్చువల్గా వీళ్ళు సెకండ్ పెట్టినారు, మనం ఫస్ట్ పెట్టినాము. కాకపోతే అంత కంఫర్టబుల్గా లేకపోయి ఉండే, ఎవరు లేరు. జస్ట్ మా పెద్దయ్య ఇంకా తడకలు కానుకుంటా ఉంటాయి కదా, కొన్ని ఎగురుతాయి తడకలు దాటి, సో వాటిని చూసుకుంటుండే. ఇంకా మా మామ మా బావ ఇద్దరు గొర్రెలు పట్టుకొస్తుండే, నేను ఒక్కదాన్ని మందు పెడుతుంటే. సో వీడియో తీసుకునేంత ఇది లేకపోయిండే. కానీ మా బాబాయిల్లో పెట్టేటప్పుడు మాత్రం మంచిగా తీసుకున్నా. మనుషులు ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళ పిల్లలు వచ్చినారు, మా పిన్ని కూడా వచ్చింది, కాబట్టి వీడియో తీసుకోవడానికి నాకు అయిందనమాట. వాళ్ళైతే టానిక్ పెట్టినారు, మేమైతే మందు పెట్టినాం. ఇంకా మేకలు, ఈ మేకను చూడగానే గుర్తొచ్చింది, మేకలకు మందులు కానీ టానిక్లు కానీ పెట్టే ముందర కొంచెం చూసుకొని పెట్టాలి, ఎందుకంటే అవి చాలా దొంగవి, అంత ఈజీగా మింగమన్నమాట. మనం జస్ట్ సిరంజి తీసుకొని లోపలికి టానిక్ వేసినామనుకో, ఇక వాటి నోరు క్లోజ్ చేసినందు మాత్రం అవి తాగేసినట్టు కాదు. మామూలు గొర్రెలు అయితే తాగేస్తాయి, అవి తాగవు పిల్లలతో సహా. ఈ మధ్య గొర్రెలను బాగా కుక్కలు అటాక్ చేయడానికి వస్తున్నాయన్నమాట.
ఏ ఉండాలి నువ్వు.
ఎంత కాపలా ఉండాల్సి వస్తుందంటే అంత కాపలా ఉండాల్సి వస్తుంది. కనీసం తడకల్లో దోలినీలే కింద గుంత దోవి మరీ కుక్క లోపలికి వెళ్తున్నాయి అన్నమాట పిల్లల కోసం. చెప్పాను కదా మా బాబాయ్లు అయితే టానిక్ వాళ్ళు 3 డేస్ నుంచి పెడుతున్నారు మందు. జస్ట్ ఇవాళ మాత్రమే మందు అయితే.
హే!
కొన్ని తప్పించుకొని పోతుంటాయి, కాకపోతే చాలా రోజుల నుంచి గొర్రెలు కాస్తుంటాం కాబట్టి ఏ గొర్రె తప్పించుకుంది అని కొంచెం ఐడియా ఉంటుందన్నమాట. మా బాబాయ్లు ఇప్పుడు ప్రజెంట్ పెట్టేదైతే టానిక్ 15 ml, మనం పెట్టే మంది అయితే 10 ml మాత్రమే. ఒకవేళ చాలా చిన్నవైతే 5, కొంచెం అటు ఇటు ఉంటే 6 అట్లా, దాన్ని బట్టి మనకు అప్పుడే తెలుస్తుంది కదా. మేమైతే మందు 1 లీటర్ తెచ్చుకున్నాము, 80 ఉన్నాయని చెప్పినాడు.
పదండి.
చిన్నవి పెద్దవి అట్లా మిడిల్ రోడ్లు ఉంటాయి కాబట్టి మాకైతే ఎగ్జాక్ట్గా 1 లీటర్ కరెక్ట్గా సరిపోయింది అనమాట.
ఇంకా మందు వచ్చేసి ఇదే. నాకైతే కెమిస్ట్రీ ఇంటర్లో కెమిస్ట్రీ నేమ్స్ అన్నీ ఈ మందుల్లో కనిపిస్తున్నాయి అన్నమాట. నేనైతే ఇది ఏందో చూడండి, ట్రిక్లోమెక్ అంట. ఇది ఇంతకుముందు కూడా పెట్టిందే, నాకు గుర్తుంది. అంతేకాకుండా మళ్ళీ ఇది 1 లీటరే కాకుండా కాల్ లీటర్ కూడా దొరుకుతుంది. మన దగ్గర ఉంటే మంచిది, ఏమైనా దగ్గే వాటికి పెట్టినా కూడా మంచిదన్నమాట. మా మామ అయితే ఎప్పుడు కాల్ లీటర్ దగ్గర పెట్టుకొని ఉంటాడు. ఇది నేను ఫస్ట్లో పోతున్నప్పుడు అన్నమాట.
ఇంక చాలా పెద్దయ్యా, ఇంక చాలా.
ఇవన్నీ మా బాబాయ్వి. సో ఒక సైడ్ ఉంచాము, మిగిలినటివి దొడ్లో లోపల ఉన్నాయి.
హే
వాళ్ళు మందు పెడుతున్నారు నేను వచ్చేటప్పటికే, ఎర్లీ మార్నింగ్.
దా.
ఈ మధ్య కుక్కలు ఊళ్ళలో కంటే బయట అడవుల్లోనే బాగా తిరుగుతున్నాయి. చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట మేమైతే. మేబీ అన్ని చోట్ల అంతేనేమో. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి. ఇంకా పొట్టేళ్ళకి పెట్టినప్పుడు అయితే నాకు అదొక ఎక్సైట్మెంట్ భలే ఉంటుంది. పొట్టేళ్ళకి మందు పెట్టినప్పుడు చూడాలంటే నాకు చాలా ఇష్టం. వెనకలు ఒకరు పట్టుకొని, దాన్ని కొమ్మలు ఒకరు పట్టుకొని అట్లా, అండ్ సమ్ టైమ్స్ అవి గుద్దుతాయి. ఇట్లా మందులు పెట్టినప్పుడు అయితే గొర్రెలు పట్టుకుంటాం కదా, సో పట్టుకునేటప్పుడు అంత ఇబ్బంది ఏమి ఉండదు. కానీ పట్టుకొని వచ్చినప్పుడు మందు పెట్టేకి, ఇంక మందు పెట్టేకి దాని మీద కాలు వేసుకొని ఇట్లా నోరు తెరుస్తాం కదా, ఆ టైంలో అవి మన కాళ్ళు తొక్కుతాయి. ప్రాణాలు పోయినట్టు అంత పెయిన్ అనిపిస్తుంది.
దా.
కానీ తప్పదు, అలవాటు చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఇంకంతే, వన్ డే ఏం కాదు కదా, ఏమైనా రోగాలు వచ్చినా పెడుతూనే ఉండాలి ఇంకా మందులు. ఇంకా మేత మేసేకి పచ్చగడ్డి కాలం కదా, సో ఇంకా మేత మేసేకి మందులు కూడా పెట్టాలి.
హే.
ఇంకా మేమైతే పెట్టలేదు, మా బాబాయ్లు అప్పుడే పెట్టేసినారు. సో మా పొట్టేళ్ళు మా బాబాయ్ గొర్రెలకి పోయిందనమాట. సో అందుకు ఇప్పుడు మళ్ళీ పొట్టేళ్ళని, మేకల్ని, మేకపోతుల్ని బాగా గుర్తుపట్టచ్చు. గొర్రెలని అంటే కొన్ని అప్పుడే ఐడియా ఉంటాయి, కొన్నిటికి వాత వేసింటాము, ఇంకొన్ని బింగి ఉంటాయి. సో అట్లా కొన్ని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. కాకపోతే మనం మా మామ గొర్రెలు కాయబట్టి 3 years 4 years పైనే అవుతుంది కాబట్టి ఏది తప్పించుకున్నా కూడా ఈజీగా ఐడెంటిఫై చేసి మళ్ళీ వాటికి పెట్టేస్తామన్నమాట. ఇంకా మళ్ళీ మందు పెట్టేసి ఇంటికి వెళ్ళి అన్నం తీసుకొచ్చి అన్నం తీసుకొచ్చేటప్పుడే మళ్ళీ ఆవులు తోలుకొని పోయినా. ఇంకా గొర్రెల దొడ్డి నూకాలన్నమాట. ఇంకా పొద్దున్నే కొంచెం నూకినా, ఇంక మా పెద్దయ్య మా మామ ఇద్దరు ఎత్తేసినారు. ఇంకొంచెం బ్యాలెన్స్ అట్లనే ఉంది. ఇంకా ఆవులు ఆ గొర్రెల దొడ్డి చుట్టుపక్కల మేస్తున్నాయి అన్నమాట. సో మిగిలిన ఆ బ్యాలెన్స్ నేను నూకేస్తున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ కూడా రాగానే ఇంకా అలసిపోయినట్టు ఉంటుంది. మళ్ళీ ఏవైనా మందులు పెట్టేటివి, పిల్లలు పారినాయా లేకుంటే ఎలా ఉన్నాయి, ఏమైనా సిక్ అయినట్టు ఉన్నాయా మళ్ళీ చూసుకోవాల్సి వస్తుంది. సో ఇంకా అవి చూసుకోవడమే సరిపోతుంది. మళ్ళీ ఎప్పుడు చెప్పండి ఇంకా నూకడం. కానీ నూకుతారు ఎవ్రీడే అంటే నాకు కూడా పాసిబుల్ కాదు. నేను సమ్టైమ్స్ మధ్యాహ్నమే ఇంటికి వస్తాను, కొన్నిసార్లు ఆవులు ఉండవు. సో అట్లా ఒకవేళ కన్వీనియంట్గా ఉంటే నేను దొడ్లను కసు నొక్కేస్తాను, లేదంటే మా అత్తయ్య నూకేస్తుంది, లేదంటే ఇంక వాళ్ళే చూసుకుంటారు. ఒక్కో రోజు ఒక్కోలా అన్నమాట. ఇది ఇప్పుడున్న దొడ్డి బుజుగులు బుజుగ్గా లేదనమాట, బాగా మంచిగా గట్టిగా ఉందన్నమాట. అంటే మన్ను లేదు, ఒకసారి కసు నూకితే ఇంకా అట్లనే ప్లెయిన్గా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ మన్ను రాదనమాట. మేము ప్రజెంట్ గొర్రెలేరు చేనకేసినాం కదా, సో వర్షాలు మళ్ళీ బాగా పడినాయి. విత్తనాలు విత్తినాక అసలు చేను మొత్తం పుచ్చిపోయిందనమాట. ఆల్రెడీ దంతులు పట్టినాం, మళ్ళీ ఇప్పుడు దంతులు పడుతున్నాం, పట్టి మళ్ళీ తొగించాలన్నమాట. అయినా కూడా అంతంత మాత్రమే 60% 70% మాత్రమే గడ్డి తొలగిపోతుంది, మిగిలింది అట్లనే ఉంటుంది. ఏమంటే చెనక్కాయలకి ఆశపడి కాకుండా గొర్రెలకి మేత కావాలి కదా, సో అందుకనేసి చెనక్కాయ వేసినాం. లేదంటే మాకు వేయాలనే ఆలోచన కూడా ఉండదన్నమాట. ఏం పెద్దగా లాభాలైతే ఏం రావు. అదనమాట ఇవాళ వీడియో. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి.